ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక యూనివర్సల్ నెంబర్ గురించి తెలుసుకుందాం. చాలా తేలికైన సరళమైన ఉపాయం. ఈ నెంబర్తో మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. ఈ నెంబర్ని ఏ విధంగా రాయాలి, రోజుకు ఎన్నిసార్లు రాయాలో తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఆడవారు నిరస సమయంలో కూడా చేయవచ్చు. అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మేము మతం మార్చుకున్నాము, వేరే మతంలో ఉన్నాము, మేము చేయవచ్చు అని అడుగుతూ ఉన్నారు. ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఇలాంటి వాటి మీద నమ్మకం లేనివారు, అలాగే విశ్వాసం లేనివారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు, వీడియోని చూడవద్దు. ఎందుకంటే మీ సమయం వృధా అవుతుంది. ఎవరైతే నమ్మకం ఉంటుందో వారు మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే ఏ టైంలో చేయాలి, ఇది ఏ టైంలోనే చేయవచ్చు. అంటే పర్టికులర్గా ఒక రోజుతో మొదలు పెట్టాలని అడుగుతూ ఉంటారు. అలా ఏం లేదు, ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక డైరీ. ఒక చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, ఒక పెద్ద డైరీ, చిన్న డైరీ అయినా పర్వాలేదు, ఇలా రూల్స్ ఉన్నదైనా పర్వాలేదు. అలాగే ఈ ఉపాయానికి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే నల్లటి పెన్ను, నల్లటి అంటే బ్లాక్ ఇంక్ ఉన్న పెన్ను వాడకూడదు. బ్లూ కలర్ కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ కలర్ ఉన్న ఇంక్ పెన్ను ఏదైనా వాడుకోవచ్చు. నలుపు మాత్రం వాడకూడదు. నెంబరు ఎలా రాయాలి, ఎలా కోరిక చెప్పుకోవాలో, ఎలా కోరిక రాయాలో తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో, నేను పెట్టే వీడియో వీడియోలే కాకుండా ఏ పోస్ట్ అయినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు రకరకాల సమస్యలు బాధపడుతున్నాము, ఉపాయాలు చెప్పండి అని. చాలా ఉపాయాలు చెప్పడం జరిగింది. నా వీడియోస్లో ఉంటాయి, లేదా మీరు వీడియోస్లో వెతకడం కష్టంగా అనిపిస్తే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ప్లేలిస్ట్లో మీరు ప్రతి దాంట్లో కూడా అనేక రకాల సమస్యల గురించి చెప్పడం జరిగింది. మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని ప్రయత్నించేయండి. ముందుగా దీన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియచేస్తాను. నెంబర్ వచ్చేసి మూడు వందల అరవై తొమ్మిది, త్రీ సిక్స్టీ నైన్. కొత్త డైరీ తీసుకుని దానిలో మొదటి పేరాలో ఈ నెంబర్ రాయండి. తర్వాత మీరు మొదటి లైన్లో నెంబర్ రాయాలి. తర్వాత రెండో లైన్లో మీ మనసులో ఉన్న కోరిక రాసుకోవాలి. కోరిక అంటే చెప్తాను.
మీ మనసులో ఏ కోరికైనా రాయవచ్చు. అది ఏదైనా ఒకటి, ఉద్యోగం కావాలి, ధనం కావాలి, ప్రేమించిన అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్లి చేసుకోవాలి, అలాగే వివాహం త్వరగా అవ్వాలి, చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, ఉద్యోగం ట్రాన్స్ఫర్ కావాలి, కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి. ఇలా మీ మనసులో ఏ కోరికున్నా రెండో లైన్లో రాయండి. ఒకటే కోరిక, నాకు ఇల్లు కావాలి అని రాసుకోవాలంతే. తర్వాత మళ్ళీ నెంబర్ రాయాలి, త్రీ సిక్స్టీ నైన్, మళ్ళీ కోరిక. ఏదైనా ఒక కోరిక మాత్రమే. ఇందులో ఏదైతే కోరిక రాస్తారో అదే కోరిక రాయాలి. ఇలా మీరు పదిహేడు సార్లు నెంబర్ రాయాలి, సెవెంటీన్ టైమ్స్. అలాగే తర్వాత కోరిక రాసుకోవాలి. ఇది కూడా ఏంజిల్ నెంబరే, యూనివర్సల్ నెంబర్, అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా మీరు ఈ నెంబర్ని పదిహేడు సార్లు రాయాలి, పదిహేడు సార్లు కోరిక రాయాలి. ఏదైనా ఒక కోరిక మాత్రమే, వరుసగా అన్ని కోరికలు రాయకూడదు, ఏదైనా ఒకటి మాత్రమే, అది గుర్తుంచుకోండి. ఇలా మీరు దీన్ని ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే పదిహేడు సార్లు రాయాలి, సెవెంటీన్ టైమ్స్. అలాగే రాత్రి పడుకునే ముందు సెవెంటీన్ టైమ్స్ రాయాలి. ఇలా ఉదయం సాయంత్రం రెండు సార్లు రాయాలి, సెవెంటీన్ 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 టైమ్స్ రాసుకోవాలి. మీరు ఉదయం ఏదైతే కోరిక రాస్తారో, ఫస్ట్ రోజున ఏదైతే కోరిక రాస్తారో అదే కోరిక మీరు కంటిన్యూగా రాయాలి. ఈ ఉపాయాన్ని ఇరవై ఒక్క రోజులు చేయాలి, ట్వంటీ వన్ డేస్. మీరు మధ్యలో ఒకవేళ మర్చిపోయి రాయటం అంటే ఒక రోజు మర్చిపోయారు, రాయలేదు, ఈ ఉపాయం పనిచేయదు. అలాగే మొదటి రోజు ఏదైతే కోరిక రాశారో అది కాకుండా వేరే కోరిక రాశారనుకోండి, ఉపాయం పనిచేయదు. మీరు మొదటి రోజు నుంచి ఎండింగ్ రోజు వరకు ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయ్యే వరకు కూడా కంటిన్యూగా ఏదైతే కోరిక ఉంటుందో అది మాత్రమే రాయాలి. ఉదయం నిద్రలేచిన తర్వాత, సాయంత్రం పడుకునే ముందు మర్చిపోకుండా చేయండి. ఒకవేళ మర్చిపోలే మర్చిపోయారు మళ్ళీ కంటిన్యూ చేయవచ్చు అని అడిగేవారు ఉంటారు తెలివిగల వాళ్ళు. ఇది మర్చిపోతే మళ్ళీ ఇరవై ఒక్కసార్లు అంటే మళ్ళీ మొదటి నుంచి రాసుకోవడమే తప్ప కంటిన్యూగా అది కుదరదు, అంటే అది పని చేయదు. ఆ పదిహేడు రోజులు చేసాము, పద్దెనిమిది రోజులు చేసాము, ఇరవై రోజులు చేసాము, ఇరవై ఒకటో రోజు మర్చిపోయామంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. కంటిన్యూ ఇరవై ఒక్క రోజులు చేస్తే మీ మనసులో ఉన్న కోరిక బలమైన సంకల్పం ద్వారా యూనివర్స్కి అంటే ప్రకృతికి నివేదన చేయడం వల్ల ఈ నెంబర్లో ఉన్న శక్తి మన కోరికని నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రాకృతికమైన శక్తి ప్రేరణ కలుగుతుంది. వీటిల్లో అంత అంటే చాలామంది అనుకుంటారు ఇంత తేలిగ్గా అయిపోతాయా అని. ప్రయత్నం చేస్తే ఏదైనా తేలికే. పెద్ద సమస్య అయినా సరే చిన్న చిన్న సొల్యూషన్తో బయటపడవచ్చు. ఒకసారి మనం డబ్బులు ఖర్చు పెట్టి పనులు కాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎవరైనా సరే ఒక కోరికని ప్రయత్నించేయండి.
ట్వంటీ వన్ టైమ్స్ చేశారు, సంకల్పం సరిగా లేదు, అవ్వలేదు, మళ్ళీ చేయండి. మనం డబ్బులు ఖర్చు పెట్టేది ఏం లేదు, ఒక పెన్ను, ఒక పుస్తకం, ఒక డైరీ. మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రయత్నం చేయడం. మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మనసులో తలుచుకొని మీరు ఏదైనా ప్రయత్నం చేయవచ్చు. ఈ నెంబర్లో ఉన్న శక్తి మీ ప్రతి కోరికని నెరవేర్చడానికి ఉపయోగపడుతుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.